తెలుగు ప్రజల గౌరవం కోసం, హక్కుల కోసం, తెలుగువారి భవిష్యత్తు కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేమని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం కనిగిరిలోని ఎంబీఆర్ కళ్యాణ మండపంలో అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అమరజీవి పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలను కనిగిరి ప్రాంతంలో ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రకాశం జిల్లాలోని కనిగిరి ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి పిసిపల్లి మండలం పడమటిపల్లె గ్రామం అమరజీవి పొట్టి శ్రీరాములు పూర్వీకులది కావడం జిల్లా ప్రజల అదృష్టంగా భావించారన్నారు. ఆయన తెలుగు ప్రజల గౌరవం కోసం, హక్కుల కోసం, తెలుగు వారి భవిష్యత్తు కోసం వారు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేదని అన్నారు. ఇక వారి స్ఫూర్తితో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే కాకుండా ప్రపంచంలో మొదటి స్థానంలో నిలిపేందుకు స్వర్ణాంధ్ర 2047 విజన్ను తీసుకువచ్చి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు P4 అనే వినూత్న కార్యక్రమాన్ని దేశంలోనే మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఈ ప్రాంత వాసులు కావడం ఎంతో సంతోషకరమని అన్నారు. ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ మాట్లాడుతూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం అమూల్యమైన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు అని అన్నారు. ఏపీ మాలల welfare cooperative finance corporation chairman doctor Vijay Kumar మాట్లాడుతూ చరిత్ర గతిన మార్చిన అమరజీవి పొట్టి శ్రీరాములు అని అన్నారు. ఈ సందర్భంగా దర్శి వైపాలెం నియోజకవర్గాల ఇన్ఛార్జీలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఎరిక్షన్ బాబు, పలువురు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములు వారసులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక ప్రాంతాల నుండి వచ్చిన ఆర్యవైశ్యులు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలియజేయమన్నారు. కావున దయచేసి ఆ వీడియో ప్లే చేస్తాం. అందరూ కూడా దయచేసి సైడ్ జరగాల్సిందిగా కోరుతున్నాం.
Potti Sriramulu memorial trust, Potti Sriramulu memorial trust ఏర్పాటు.
దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించాలి. దయచేసి అందరూ కూడా నిరాహార దీక్ష చేసేటువంటి ఆషామాషి కాదు. అటువంటి మహనీయుల కోసం మనం కూడా అందరం కూడా సమయం కేటాయించాలి. దయచేసి అందరూ ఎవరి ప్లేస్లో వాళ్ళందరూ కూడా కూర్చోవాల్సింది.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి టూరిజం శాఖ చైర్మన్, పార్లమెంట్ అధ్యక్షులు రఘుపతి బాలాజీ గారికి.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతిని మన కనిగిరి ప్రాంతంలో ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారి స్వగ్రామం మన ప్రకాశం జిల్లాలో కనిగిరి ప్రాంతానికి దగ్గరలో గల పీసీపల్లి పరిధిలోనే ఉన్న పరమటిపల్లి గ్రామం కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా దీన్ని అదృష్టంగా భావించాలి. ఆయన తెలుగు ప్రజల గౌరవం కోసం, హక్కుల కోసం, వారి తెలుగు భాష భవిష్యత్ కోసం చేసిన త్యాగాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆయన చేసిన నిరాహార దీక్ష 58 రోజులు సాగి చివరికి ఆయన మృతి చెందడం వలన కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత ఇండియాలో ఎన్ని లింగ్విస్టిక్ బేస్డ్ స్టేట్స్ వచ్చాయో వాటి అన్నింటినీ కూడా ఆదర్శం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా నిలిచింది. ఆయన భాష కోసం మాత్రమే కాకుండా సామాజిక సమానత్వం కోసం, అదేవిధంగా పేదల పక్షాన నిలిచిన ఒక నిస్వార్థ ఉద్యమకారుడుగా నిలిచారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఆయన Quit India Movement, Salt Satyagraha, Non Cooperation Movement లాంటి ముఖ్యమైన మూమెంట్స్లో పాల్గొని ఎన్నోసార్లు జైలు శిక్షణ అనుభవించారు. ఖాదీ ధరించడం, అదేవిధంగా అణగారిన వర్గాల కోసం పనిచేసి ఒక నిజమైన గాంధీవాదిగా నిలిచారు. ఇటువంటి ఒక మహాపురుషుడు త్యాగం చేసి, ప్రాణ త్యాగం చేసి మనకు వచ్చిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచ స్థాయిలో మొదటి స్థాయిలో నిలబెట్టడానికి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర 2047 అన్న విషన్ ప్లాన్ పెట్టి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థాయిలో ఉండాలని ఒక కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేంజ్ మార్చడానికి P4, public private people participation అన్న వినూత్న కార్యక్రమాన్ని దేశంలోనే మొట్టమొదటిగా మన రాష్ట్రంలో.
ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఉద్యమం చేసినటువంటి తమ అమూల్యమైన ప్రాణాన్ని భారతదేశంలోనే గర్వించదగినటువంటి అమూల్యమైన తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా 58 రోజులు నిరాహార దీక్ష, కఠోరమైన నిరాహార దీక్ష చేసి ఎంతమంది వారించినా చెప్పినా వినకుండా ఏదైతే దీక్ష చేపట్టాడో ఆ రోజున పరిస్థితుల్లో ఆంధ్ర ఆంధ్రులంటే ఆరాధనటువంటి ప్రఖ్యాతి ఏదైతే ఉందో దాన్ని బద్దలు కొడుతూ ఎంతమంది వారించినా ఏ సహకారం లేకపోయినా, ఆఖరికి కాంగ్రెస్ కమిటీ సహకారం లేకపోయినా కూడా తను నమ్మిన సిద్ధాంతం కోసం అసలు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి వేడుకలు ఈ రోజు నగరంలో మన కలెక్టర్ గారి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు మన సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, మరి మాల కార్పొరేషన్ విజయ్ కుమార్ గారు, జనసేన నాయకులు నాగరాజు గారు, అదేవిధంగా మన వాణిజ్య విభాగం వాణిజ్య చరిత్రలోని ఒక అద్భుతమైన ఘట్టాన్ని 1952 అక్టోబర్ 19 19 తేదీ ప్రకాశ్ నగర్లో ప్రారంభించినటువంటి. అంటే దయచేసి అందరూ కూడా కొంచెం ఆందోళనగా ఉన్నారు, వినాలి. ఎందుకంటే మీరందరూ కొంచెం ఆగాలి. పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకోవడానికి ఒక నిమిషం కూడా మీరందరూ సిద్ధంగా లేకపోతే వేదిక మీద ఒక ప్రెస్ వాళ్ళ కోసమో ఏదో జరిపినట్టు జరిగినట్టు కాకుండా ఒక 5 నిమిషాలు ఓపిక వినడానికి సిద్ధపడాలి. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇంత అద్భుతమైనటువంటి ఏ నాయకులు కూడా తాత్కాలిక ప్రచారం కోసం ఆర్భాటాల కోసం చేశారేమో కానీ పొట్టి శ్రీరాములు గారు నిజమైనటువంటి భారత పౌరులుగా, భారత బిడ్డగా ఆయన చేసిన దీక్షలో ఆయన అసలు పాటిన చట్టాన్ని ఆలోచిస్తే దయచేసి కొంచెం పేపర్ కానీ త్యాగాన్ని ఒకసారి మననం చేసుకోవాలంటే ఒళ్ళు కబుర్లు వచ్చేటువంటి ఒక సంఘటన. ఏ నాయకుడు కూడా ఆ విధంగా చేయక అసలు దీక్షలంటే అభాష్యమైనటువంటి పరిస్థితుల్లో దీక్షని నిర్వీర్యంగా, నిరాఘాటంగా, అత్యంత విలువలతో కూడి తన చేయి ఉంటే ఆంధ్ర రాష్ట్రం కావాలి, తెలుగు మాట్లాడే ప్రజలకు ఒకటి కావాలి, తెలుగు మాట్లాడే ప్రజలకు రాష్ట్రం కావాలని నినదించి ఆ రోజు రాజాజీ ప్రభుత్వం తెలుగు వాళ్ళకి ఆరంభ వాళ్ళు ఏదో చేస్తున్నారు, మీరు భయపడాల్సిన అవసరం లేదని సాక్షాత్ ప్రధానమంత్రికి నివేదించిన పరిస్థితి. అయితే అది తాత్కాలిక ప్రజలు చేసుకున్నారు, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అందరూ కట్టడి చేయాల్సిన పరిస్థితి. ఆఖరికి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా వచ్చి కూడా పూర్తి స్థాయిలో నిలవలేనటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మరియు మద్రాస్ స్టేట్లో. మనం పంజాబ్ నుంచి మద్రాస్ వరకు మొత్తం కూడా ఆంధ్రులు ఉన్నప్పటికీ ఆంధ్రులంటే చాలా తక్కువగా చూసేటువంటి పరిస్థితి. ఆంధ్రులంటే ఆరంభ.
ఆలయపల్లి చెరువుకి ఆ రోజు పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఆ చెరువుకి నామకరణం చేయడం జరిగింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా దాని గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజులోనే ఘనంగా జరుపుకున్నాం. దాదాపు 8 సంవత్సరాల వెనక, 10 సంవత్సరాలు వెనక. ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తి మరి 150 సంవత్సరాల తర్వాత కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారంటే మంచి చేసిన వారిని ఎప్పుడు మర్చిపోరని మీరందరూ ఆలోచించాలని కోరుకుంటూ, మరి 2001లో అప్పుడు పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర మనం ఒక పుస్తకంగా ఉండేది. కానీ 2008లో అది రద్దుపరిచారు. తిరిగి మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో వారి గురించి వివరిస్తూ, మరి అదేవిధంగా 48,000 అడుగుల విగ్రహాన్ని మరి హైదరాబాద్ ఏర్పాటు చేయడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా పుష్కరాలు వస్తుంటాయి. మంచి మరి ఈరోజు 125వ జయంతి అంటే అది వారి సమయంలో రావడం ఒక మంచి అదృష్టం. లేకపోతే ఈ ఉత్సవాలు జరిగే కాదు, మీ అందరికీ తెలుసు. గతంలో మన రోజే గారికి ఏ విధంగా గత ప్రభుత్వం గౌరవించింది మీ అందరికీ తెలుసు. కాబట్టి సోదరులారా, మనం ఆయన ఈ కార్యక్రమానికి మరి ట్రస్ట్ ముందు వచ్చింది. అంటే గవర్నమెంట్ చేస్తారు, అది వేరే విషయం. కానీ మన సభ్యులందరూ కూడా ట్రస్ట్ ఫామ్ అయి ఈ విధంగా విగ్రహం పెట్టడానికి ముందుకు వచ్చినందుకు వారికి అభినందిస్తూ, మరి ముఖ్యంగా మా కనిగిరి యాదవ్ సోదరులందరూ కూడా 3 రోజుల్లోనే మేము నిర్ణయం తీసుకొని వారు రాష్ట్ర అధ్యక్షులు చెప్పిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిగినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, ఏదున్నా మనందరం ఒక కుటుంబంలో ఉండి మన రాష్ట్రం తెలుగుదేశం పార్టీ మరి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు అందరికీ ఉన్నాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా ప్రతి నెల కూడా 16th రోజున అన్ని జిల్లాలో ఈ జయంతిని ఘనంగా జరుపుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆర్య వైశ్య కార్పొరేషన్ అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది.
కేవలము వారు ఏదో పేరు ప్రతిష్టల కోసమో ఏదో విధంగా కాకుండా ఆయన మనస్ఫూర్తిగా ఆంధ్రులకు ఖచ్చితంగా ప్రత్యేక ఆంధ్ర కావాలనే యొక్క కంకణం కనుకొని ముందుకు సాగి వారి యొక్క 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి వారి యొక్క ప్రాణాన్ని కోల్పోయి మన ఆంధ్రులకి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఈ రోజున ఒక్కటే విషయం, ఎంతో మంది ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు.
ఈరోజు ఇక్కడ కనిగిరిలో ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు జరుగుతుంది. చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. సో దీంట్లో అందరూ కూడా ఎమ్మెల్యేస్ కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఈ రోజున భారతదేశానికి ఘనకీర్తి తీసుకొచ్చి భారతదేశానికి స్వాతంత్ర్యం.
చాలా సంతోషంగా ఉంది. Thank you.